ఉన్నాడు. ఇది ఒక విశ్వాసి గుర్తెరగవలసిన వాడుగా ఉన్నాడు. ఆయన త్రోవలు కనపడకపోయినా, ఆయన మార్గములు అక్కడ కనపడకపోయినా, ఆయన అడుగుజాడలు కనపడకపోయినా, ఆయన నమ్మకత్వం ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కనపడింది. అది నీ జీవితంలో కూడా వాస్తవం. అది ఒక విశ్వాసి యొక్క జీవితంలో కూడా వాస్తవం. దేవుడు నీ జీవితంలో ఎంత నమ్మకత్వమును కనపరుచుతా ఉన్నాడు. ఎన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసుకోకుండా బయటికి పోయింటావు, ఎన్నిసార్లు ప్రార్థన చేసుకోకుండా వచ్చింటావు, ఎన్నిసార్లు వాక్యం చదువుకోకుండా ఉండింటావు, ఎన్నిసార్లు తిరుగుబాటు చేసింటావు, ఎన్నిసార్లు దేవుని దుఃఖపెట్టింటావు. కానీ ఈ లోకం అనే మహాసముద్రంలో, ఈ లోకం అనేటువంటి అరణ్యంలో నిన్ను నష్టానికి అప్పగించలేదు, ప్రాణ నష్టానికి. అది దేవుని యొక్క నమ్మకత్వం, అది దేవుని యొక్క సద్భావం. దానిని ఒక విశ్వాసి ఆధారం చేసుకొని కృతజ్ఞుడైనటువంటి వాడుగా ఉండవలసిన వాడు ఉన్నాడు. అదే ఆసాపు కీర్తనకారుడు పలుకుతున్నాడు, నీ త్రోవలు సముద్రములలో ఉండెను, నీ మార్గములు సముద్రములలో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడక.